యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాము. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, SHANTHI TV వీక్షకులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది కార్యక్రమ వీక్షకులారా, ఈ సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. దేవుడు మీ ప్రతి ఐశ్వర్యం, ప్రతి అవసరతను తన మహిమైశ్వర్యం చొప్పున తీర్చునుగాక. దేవుడు మీరు అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అధికముగా అనుగ్రహించునుగాక. స్తోత్రం. దేవుడు మీ ప్రాణాత్మ దేహములను తన రాకడయందు నిందారహితముగా ఉంచి కాపాడును కాక. కొన్ని ఆశీర్వాదాలండి, అక్కడక్కడున్న ఆశీర్వాదాలు. కారణం ఏంటంటే ఆశీర్వాదానికి వారసులు అవుటకు మనం పిలువబడ్డాం. శాపానికి వారసులు, శాపాల్లోనే ఉన్నాం, శాపాల నుంచి బయటకు వచ్చాం. శాపాలకు వారసులు అవడానికి మనం పిలువబడలేదు. ఈ సమయంలో మన దేవుడి మాటలు విందాం. వినడానికి సిద్ధపడండి. సిద్ధపడండి అంటే మీరు ఏదో సిద్ధపడమని కాదు, కానీ ఏదో చేయమని కాదు, కానీ కొద్దిగా మీ పనులన్నీ ఆపేసేయండి అని నేను అనలేను. ఇది కొద్దిగా బిజీ టైం, వర్కింగ్ టైం. నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వాళ్ళని ఈ సమయంలో వాళ్ళని పంపించాలి, కాలేజ్కి పంపించాలి. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి మదర్స్కి, హౌస్ వైఫ్స్కి, వాళ్ళకి కొద్దిగా, హౌస్ వైఫ్స్ అనే కాదు, లేడీస్కి, స్త్రీలకు కొద్దిగా బిజీ టైం. సేవకులమైన లేదా పురుషులమైన మాకు కూడా బిజీ టైం.
నిద్రపోయే టైం కాదు ఇది, స్లీపింగ్ టైం కాదు, this is working time. Working కోసం మనం ప్రిపేర్ అవుతున్న సమయం. కానీ కొద్దిగా మీరు వెజిటేబుల్ కటింగ్ చేస్తూనో లేకపోతే ఇంకేదైనా వర్క్ చేసుకుంటూనో మీరు కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేస్తూనో జస్ట్ ఈ వాక్యం వినడానికి ప్రయత్నం చేయండి. టీవీ సెట్లో చూస్తున్నవారు, యూట్యూబ్ ద్వారా చూస్తున్నవారు, వీరందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మా స్థానిక సంఘం యొక్క channel, YouTube channel Gideon Mission Church అనే ఛానల్ మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో వ్యూవర్స్ తక్కువ ఉన్నప్పటికీ, ఎంత ఒక 500 మంది లోపల ఉన్నప్పటికీ దాంట్లో 650కి పైగా వీడియోస్ ఉన్నాయి. అనగా వీలైనంత వరకు కాంటెంట్ని, మెసేజ్ని తీసుకొని రావాలనేది నా యొక్క ఉద్దేశం. గొప్పగా మాకు అన్ని వందల మంది, అన్ని వేల మంది వ్యూవర్స్ ఉన్నారని చెప్పుకోవడం కాదు నా యొక్క ఉద్దేశం. వాళ్ళు పెరిగితే పెరుగుతారు, పెరగకపోయినా మనకు నష్టం లేదు. కానీ ఈ ఉన్నటువంటి ఈ వ్యూయర్స్, వీక్షకులు కొద్దిగా స్టాండర్డ్గా వాళ్ళు వింటూ వివేచిస్తూ వెళ్తే చాలు అనేది నా యొక్క ఉద్దేశం. ఈ సమయంలో నిన్న ఒక మనిషి యొక్క, ఒక వ్యక్తి యొక్క 7 మంది పరిచారకుల్లో ఒకడైన, 7 మంది పరిచారకుల్లో మొదటి వాడైన స్టీఫానోస్ అనగా కిరీటము, క్రౌన్ అని చెప్పబడిన వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క రూపాంతరం. ఆ వ్యక్తికైనా మిగతా 6 మందికి రూపాంతరం రాలేదా? రూపాంతరము ఎవరికైనా వస్తుందండి. ఒక మనిషికి జ్ఞానోదయం కలిగిందనుకోండి, ఎన్లైట్మెంట్ కలిగిందనుకోండి, లోపల ఎన్లైట్మెంట్ జరిగితే బయట ఏదైనా రూపాంతరం జరగవచ్చు. ఆ ఎన్లైట్మెంట్నే, ఆ కళ్ళు తెరవబడ్డాన్నే రూపాంతరం అనడం లేదు. రూపాంతరము అంటే జ్ఞానోదయం యొక్క, కనువిప్పు కలగడం యొక్క, ఎన్లైట్మెంట్ యొక్క ఎఫెక్ట్ లేదా రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే రూపాంతరం. సాధారణంగా మనకు తెలిసిన ఎగ్జాంపుల్స్, పురుగు సీతాకోకచిలుకలాగా మారింది. ప్రతి పురుగు సీతాకోకచిలుకలాగా మారడం లేదు.
బొగ్గు, కోల్, బ్లాక్ గోల్డ్ అని చెప్పబడింది. అది నిర్దిష్టమైనటువంటి ఉష్ణోగ్రతలో, అది నిర్దిష్టమైన ప్రెషర్కి గురైనప్పుడు అది డైమండ్గా మారుతుంది. బొగ్గు డైమండ్గా మారుతుందండి. బొగ్గు ఎక్కడ, డైమండ్ ఎక్కడ? డైమండ్ యొక్క పూర్వరూపం బొగ్గు అంటే ఎవరు ఉండండి, ఏం మాట్లాడుతున్నారు మీరు, అది ఎక్కడ ఇది ఎక్కడ అనవచ్చు. వాస్తవంగా అలాగే సీతాకోకచిలుక విషయంలో కూడా పురుగు ఎంత అసహ్యంగా ఉంది, చూడబుద్ధి కావడం లేదు. కానీ సీతాకోకచిలుక చూడబుద్ధి అవుతుంది. నేను చెప్తున్నా అంటే జరిగేటువంటి ఇన్నర్ ఆ చేంజ్ లేకపోతే ఇన్నర్ ఎన్లైట్మెంట్ అది మనల్ని మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. ట్రాన్స్ఫర్ చేయడం అంటే, ట్రాన్స్ఫార్మ్ కావడం అంటే ట్రాన్స్ఫర్ చేయడమే. నన్ను నేను ట్రాన్స్ఫర్ చేసుకోలేను, నన్ను ఎవరో ఒకరు ట్రాన్స్ఫర్ చేయాలి. టీచర్లు వాళ్ళకు తోచిన చోటికి నేను ఈ సంవత్సరం అంతా ఇక్కడే ఉంటాను, వచ్చే సంవత్సరం వేరే చోటికి వెళ్తా, వచ్చే సంవత్సరం వాళ్ళ ఇష్టాలు అక్కడ సాగవు. పైనున్న అధికారులు ఈ ట్రాన్స్ఫర్ అయినా ట్రాన్స్ఫర్మేషన్ అయినా కానీ నీ ఇష్ట ప్రకారం జరగడం లేదు, అది దేవుని ఇష్ట ప్రకారం జరుగుతున్నాయి. ఇక ఒకవేళ ట్రాన్స్ఫర్స్ వాళ్ళ ఇష్టాలు అనుకోండి, ఒకవేళ ఇండియా వాళ్ళందరూ అమెరికాకి ట్రాన్స్ఫర్ అయిపోవాలను, ఇంకా ఏదైనా యూకేకో లేకపోతే కెనడాకో ట్రాన్స్ఫర్ అయిపోవాలని కోరుకుంటారు. ఒక మంచి స్థలానికే వెళ్ళాలని కోరుకుంటారు, మంచి స్థలంలోనే ఉండాలని కోరుకుంటారు, మంచి స్థితిలోనే ఉండాలని కోరుకుంటారు తప్ప నన్ను ఎక్కడో దూరంగా అడవుల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి అని ఎవడంటారు. నన్ను శాలరీ లేకుండా చాలా కష్టాల్లో ఉండేటువంటి స్థితిలోనే ఉంచండి అని ఎవరూ కోరుకోరు. స్తోత్రం, హల్లెలూయా. ఒక సభ్యుడుగా ఉన్న వ్యక్తి సేవకుడయ్యాడు. వాళ్ళు చీట్లు వేసారని నేను అనలేదు. 20,000 మందికి పైగా ఉన్న ప్రజలు ఆలోచించారు ఎవరిని ఎన్నుకోవాలి. Whom shall we select? 20,000 మందిలో 7 మందిని తీయడం అనేది అంత సులభమైన విషయం కాదు. 20,000 మందిలో 7,000 మందిని తీయడం సులభమేమో కానీ 7 మందిని తీయడం కష్టం. కారణం ఏంటంటే ఎవరైనా స్టెఫన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారనుకుందాం, వాళ్ళందరూ ఓకే స్టెఫన్ని రికమెండ్ చేశారు, we have no problem. కానీ స్టెఫన్ను వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎందుకండి స్టెఫన్ ఎందుకండి, వద్దు తీసేయండి, ఆయన వద్దు, ఆయన బదులుగా వేరే వాళ్ళు పెట్టుకుందాం అనరా? లేకపోతే ఇక్కడ చెప్పబడినటువంటి పేర్లు ఉన్నాయిగా వాళ్ళలో అంతెందుకంటే ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. క్రికెట్ టీంలో ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఏదైనా జరుగుతున్నటువంటి అటువంటి మ్యాచెస్లో T20 కానీ లేకపోతే వన్ డేస్ ODI కానీ ఇటువంటివన్నీ జరుగుతున్నప్పుడు టీమ్స్ని అటు ఇటు మారుస్తుంటారు. టీం మెంబర్స్ని ఎందుకండి అతన్ని తీసుకున్నారు? అప్పుడే చెప్తున్నా, అతన్ని తీసుకుని లాభం లేదండి. అంటే ఒకరిని నియమించినప్పుడు కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తారు, దాన్ని సమర్థిస్తారు. ఇలాగ తర్జన భర్జనలు జరిగి ఎలా జరిగిందో, ఎన్ని రోజులు పట్టిందో మరి మనకు తెలీదు. ఒక పోపుని సెలెక్ట్ చేయడానికి కొన్ని రోజులు పట్టినట్టుగా ఈ 7 మందిని సెలెక్ట్ చేసుకోవడం అనేది 138 మంది ఉన్నటువంటి కార్డినల్స్లో ఒక్క పోపుని ఎంపిక చేసుకున్నారు. 138లో ఒకటి చేసుకోవడం సులభం. ఇందాక చెప్పినట్టుగా 20,000 మందికి పైగా ఉన్న దాంట్లో 7,000 సెలెక్ట్ చేసుకోవడం సులభం. కానీ 7 మంది సెలెక్ట్ చేయడం అనేది కష్టం. అంటే 7 అనేది కష్టమైన సంఖ్య అని 7 that's a different figure అనే ఉద్దేశంతో నేను మాట్లాడడం లేదు. సత్క్రియల నుండి ఏంటి సత్క్రియలు? భోజనం వడ్డించడం. ఈ సత్క్రియలు చేయాలి. ఈ సత్క్రియలు చేస్తే అనే జనులు చూసి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. అవునండి, మాలా కాదు, మీకు సర్వీస్ చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అని చెప్తారు. స్తోత్రం, హల్లెలూయా. రూపాంతరం గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు స్టీఫన్ యొక్క రూపాంతరం, స్టీఫన్కు అంటే స్టెఫన్కు జరిగినట్టుగా ఎగ్జాక్ట్గా మిగతా 6 మందికి జరిగారని కూడా నేను అనడం లేదు. వాళ్ళు సత్క్రియల నుంచి సూచక్రియల స్థాయిలోకి వెళ్ళిపోయారు. సత్క్రియలకు ధనం కావాలి, సూచక్రియలు జరిగించడానికి ధనం అవసరం లేదు. ఎంత డబ్బుంటే అన్ని వరాలు, ఎంత డబ్బుంటే అంత స్వస్థత వరం, నో. దేనికి వరానికి ఎటువంటి సంబంధం లేదు. నీ ధనము అయ్యా బాబు, నీ వెండి నీతో కూడా నశిస్తుంది. నీ వెండి సంగతి ఎత్తకు, ఇక్కడ ధనం సంగతి ఎత్తకు. పాపం వరం కావాలని కోరుకున్నాడు. వరం పొందడానికి నేనేం చేయాలి, మీరేం చేశారు అని అడిగింటే గారడీ సీమోనికి బలం ఉండేది. కానీ గారడీ సీమోను అలా అడగలేదు. మీరేం చేస్తారో నాకు అవసరం, డబ్బు తీసుకోండి, ఈ డబ్బు చాలేదా, ఇంకొద్ది కావాలంటే ఇస్తా, ఈ 10,000 చాలేదా, 5,000 కావాలన్నా ఇస్తా. లంచమిచ్చి లక్షలాది ప్రజలకు ఆశీర్వాదకరమైన వరాన్ని సంపాదించుకోవాలని చూశాడు. అక్కడ దెబ్బతిన్నాడు. ఆయనకేదో జరిగింది, నాశనం జరిగిందని నేను అనడం లేదు. ఏం జరిగిందో మనకు చెప్పలేదు, ప్రస్తావించబడలేదు. సత్క్రియల నుంచి సూచక్రియల స్థాయిలోకి తర్వాత అతడు ఒకప్పుడు, అనగా స్టీఫానోస్ అనబడినటువంటి వ్యక్తి ఒకప్పుడు బల్ల దగ్గర పరిచయం చేసేది. ఆయన పరిశుద్ధాత్మ అనుభవం ఉంది, ఆయనకి అనుభవం వచ్చింది. అనగా ఎవరు అంటే వాళ్ళని మీరు తీసుకోకూడదు. ఒక నాకు ఇష్టమైన పలాని వ్యక్తిని నేను ఎన్నుకున్నానండి అని చెప్తే, హలో, అతనికి క్వాలిటీస్ ఉన్నాయా? పరిశుద్ధాత్మ అనుభవం ఉందా? అదొకటి లేదండి. హలో, అలాగైతే సెట్ కాడు ఇతను, తీసేయండి అని పక్కన పెట్టరా? ఒక ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు ఒక యాడ్ వేశారండి, పలాని పలాని చదివిన వాళ్ళు లేదా పలాని క్వాలిఫికేషన్స్ కలిగిన వాళ్ళు వచ్చి మీరు వాకిన్ ఇంటర్వ్యూ నేరుగా వచ్చేసేయండి అని చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. నింపుదల లేకపోతే పూర్ణత స్థాయిలో నుంచి, నింపుదల స్థాయిలోంచి నడిపింపు స్థాయిలోకి వచ్చేసాడు. అతనికి ప్రేరణ కలిగిందండి. అతని సిక్స్త్ సెన్స్ అని నేను అన్ను, అతనికి ప్రేరణ కలిగింది, ప్రేరేపించాడు. మనిషిని మనిషి ప్రేరేపిస్తున్నట్లుగా, మోటివేట్ చేసినట్లుగా పరిశుద్ధాత్ముడు ప్రేరణ ఇస్తాడు. He inspires you to do the things. మీరు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పరిశుద్ధాత్మ దేవుడు మేము బోధించాలా, బల్లల దగ్గర పరిచర్య చేయాలా అనే డైలమాలో ఉన్నప్పుడు, అనగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, బల్లల దగ్గర మీరు మనుషులు ఎన్నుకున్నారు కానీ దీనికి అవసరం లేదు, పలానా వాళ్ళు వేరే వాళ్ళు ఉండండి, కానీ స్టెఫన్ను మాత్రం వదిలేసేయండి. స్టెఫన్ పట్ల నా ప్రణాళిక వేరుగా ఉంది. ఆ 7 మంది పరిచారకుల్లో డీకన్స్లో స్టెఫన్ ఒకడే చనిపోయాడండి. అంటే మిగతా వాళ్ళని ఇప్పటికీ బతికున్నారని నేను అనలేదు. నా ఉద్దేశం అతను మాత్రము హతసాక్షిగా మారాడు, మిగతా వాళ్ళు సహజ మరణం చెందారు. అతడు పరిచర్య చేశాడు, ప్రసంగం చేశాడు, ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఇది అతని పరిస్థితి. నాలుగోది, అతని ముఖంలో వచ్చిన మార్పు చూడండి. పర్వతం మీదకి ఎక్కడానికి ఉన్నప్పటి మోషే ముఖం లాగా లేదు పర్వతం దిగి వచ్చిన మోషే ముఖం. వాస్తవంగా ఎక్కి దిగి వచ్చేసరికి అలసిపోయి ముఖం వాడిపోయి, నా వల్ల కాదు నాయన, ఇంకోసారి రాతి పలకలు ఇస్తానంటే నేను పోలేను అని మోషే బాధపడలేదు. అయినా ఇచ్చేది ఇక్కడ ఇవ్వకుండా ఆయన ఏందండి కొండ మీదకి ఎక్కిచ్చి ఇచ్చేది ఏంటండి? 40 రోజులు నేను లేకపోతే ఈ మినిస్ట్రీ ఏమైపోద్ది, పాడైపోద్దిగా. ఈ 40 రోజులు ఇక ప్రయాణం ఆగిపోయినట్టేగా, ఈ 40 రోజులు మేఘం పైకి లేనట్టే కదా అని మోషే తీవ్రంగా ఆలోచించలేదు. నా మినిస్ట్రీ అన్నట్టుగా, నా ప్రజలు అన్నట్టుగా మోషే ఆలోచించలేదు. చాలామంది టూ మచ్గా ఆలోచిస్తారు, ఇది నా సంఘం అండి, ఇక్కడ నేను చెప్పినట్టే జరగాలి, నేను చెప్పిన విధానంలో ఉండాలి, మిగతా ఎవరేం చెప్పినా కానీ కుదరదు. అది కరెక్ట్ కాదు. స్తోత్రం.
దైవజనుడి ముఖంలో నుంచి దేవదూత ముఖంలో, అనగా ఆర్డినరీ ఫేస్లో నుంచి ఎక్స్ట్రాడినరీ ఫేస్లోకి వచ్చేసిన అతని ముఖం ప్రకాశించిన అతనిలో ఏదో రూపాంతరం జరిగింది అని మనం మాట్లాడుకోగలిగాం. ఈ సమయంలో రండి, నిన్న ధ్యానించినటువంటి అదే వాక్యం అనగా 6వ అధ్యాయం 3వ వచనం, అది మూలవాక్యంగా తీసుకుని మరొకసారి కూడా మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము.
నేను చదువుతున్నాను, దయచేసి మీరు చూడండి. తర్వాత మన వాడుక భాషలో, తర్వాత మన టైం కానీ ఉంటే ఫెరార్ ఫెంటన్ FF version నుంచి చూసుకుందాం. స్తోత్రం. 3వ వచనం, we want you to carefully select from among yourself 7 godly men. ఎవరంటే వాళ్ళు గాడ్లీ మెన్, భక్తి కలిగిన మనుషులు. Make sure they are honourable. ఘనంగా ఉన్నోళ్ళు కావాలి, అంటే బాగా హైట్ వెయిట్ ఉన్నోళ్ళు కావాలని కాదు, ఆనరబుల్ ఘనత కలిగిన వాళ్ళు కావాలి, అంటే గనులైన వాళ్ళు, నోబుల్ పీపుల్ కావాలి. Full of Holy Spirit and wisdom. అంటే హైట్ వెయిట్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం సులభం, కానీ పరిశుద్ధాత్మ యొక్క నింపుదల కలిగిన వాళ్ళు మరియు జ్ఞానం కలిగిన వాళ్ళు వెతకడం కష్టం. And we will give them the responsibility of this crucial ministry of serving. వడ్డించడము లేకపోతే పంచి పెట్టడము అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి బాధ్యతను వారికి మేము అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాము. హల్లెలూయా. రాయబడిన మాట ఏంటంటే, we will give them the responsibility of this crucial ministry of serving. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది మన మూలవాక్యం. ఈ సమయంలో వాడుక భాషలో చదువుకుందాం.
సహోదరులారా, పవిత్రాత్మ సంపూర్ణంగా గల వాళ్ళను, పూర్ణ జ్ఞానం గల వాళ్ళను ఏడుగురిని మీలో నుండి ఎన్నుకోండి. ఈ బాధ్యత వాళ్ళకి అప్పగిస్తాము.
Therefore, brothers, choose from among yourselves 7 men of attested character. అనగా నిర్ధారించబడినటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులు, full of spirit and wisdom, whom we may appoint to look after this business. మా తర్వాత ఈ పనిని చేయగలిగిన వాళ్ళనిగా వాళ్ళు భావించి వాళ్ళకి అప్పగిస్తాం, మేము వదిలేస్తాం, ఈ మినిస్ట్రీ వాళ్ళకి వదిలేస్తాం అన్నట్టుగా చెప్పబడిందిగా మనం చూస్తాం.
ఏమని రాయబడింది అక్కడ? ఈ పనికి ఈ అధ్యాయంలోంచి మనం ఒక 4 విషయాలు, కొన్ని పనుల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. కొన్ని పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, విస్తారమైన పనులు ఉన్నాయి. పని విస్తారంగా ఉందండి లేదా? నెహెమ్యా చెప్పిన మాట నేను చెప్పాను మీకు. పని కోత విస్తారము అని ప్రభు చెప్పాడు, బాగానే ఉంది. ప్రాకారము పడిపోవడం వల్ల, కాల్చబడ్డం వల్ల, చెత్త ఎక్కువ పేరుకోపోవడం వల్ల, శుభ్రపరచకపోవడం వలన పని ఎక్కువైపోయింది. ఇక పని చేయాలి, పనిలో ఎవరో ఒకరు దిగాలి, లేదా లాభం లేదు. నేను ఇవన్నీ సెట్ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలి, నా రాజు దగ్గరికి నేను వెళ్ళి నా పని నేను చేసుకోవాలి, ఇక మీరు మీరు చూసుకోండి అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. పని విస్తారంగా ఉంది. మార్తా విస్తారమైన పనులు పెట్టుకుంది. మనం కూడా విస్తారమైన పనులు పెట్టుకుంటాం. 24 గంటలు చాలడం లేదండి అంటున్నాడు ఒక ఆయన. ఏమే అని అడిగా నేను. 24 గంటలు ఏం సార్ త్వరగా అయిపోతున్నట్టు. 24 గంటలు 3 భాగాలు చేస్తే 324, 8 గంటలు, 8 గంటలు, 8 గంటలు. 8 + 8 16, 16 గంటలు పని. తర్వాత ఒక 8 గంటలు ఏం చేస్తాం? రెస్ట్. 16 గంటలు పని చేస్తామని కాదు, ఆఫీసులో వాటిలో 8 గంటల పనే మనం చెప్తుంటే 16 గంటల పని ఎవరు చేస్తారు? కొన్ని చోట్ల 12 గంటల పని ఉంటుంది, 10, 12 గంటలు. 16 గంటల పని అంటే ఆ మనిషి బాగా అలసిపోయే అవకాశం ఉంది. ఒక దినములో మూడో వంతు మాత్రమే మానవుడు పని చేయగలడు, అతని యొక్క బాడీ సిస్టమ్ అలా సెట్ అయింది. నిరంతరము ఎడతెరిపి లేకుండా కానీ పని చేస్తూ ఉన్నాం అనుకోండి, మన బాడీ ఏమవుతుంది? నువ్వు 6 దినములు కష్టపడి పని చేయవలను, 7వ దినము కూడా కష్టపడి పని చేయవలను కాదు, 7వ దినము విశ్రాంతి తీసుకోవాలి. మనిషికి విశ్రాంతి కావాలని దేవుడు ఆశించాడు. మళ్ళీ ఈ విశ్రాంతి దినము తర్వాత ఆదివారం నుంచి మళ్ళీ ఫ్రెష్గా మీరు ఆరంభించాలి. ఏమండి అంతేగా? ఒక్క రోజు కూడా వారానికి రెస్ట్ లేకుండా పనిచేసాం, కొన్ని నెలంతా పనిచేసినప్పుడు ఎలా ఉంటుంది? మనిషి అలసిపోతాడు.
మనిషి ఒక రోజుకి అనేక గంటలు పనిచేసినా, లేదు అంటే వారములో ప్రతిరోజు పనిచేసినా మనం అలసిపోతాం. కారణం ఏంటి? We are not super human beings, we are not giants. దేవుని స్తోత్రం. కొన్ని పనుల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, 6వ అధ్యాయము 1వ వచనం.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యను తమలోని విధవరాలను సమీపించి చూశారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
ఎస్, ఒకటి, కొన్ని పనుల గురించి. పాడు పని, bad work, not good work. ఏంటి చెడ్డ పని? చిన్న చూపు చూడటం చెడ్డ పని కాదా? ఘనత విషయంలో ఒకరినొకడు ఘనంగా ఎంచుకోండి అని చెప్తుంటే, అబ్బా అతను చాలా తక్కువడండి, నాకన్నా చీప్ అండి, అబ్బా నేనేనండి బెస్ట్ అని అనుకుంటున్నాము అంటే మనం పాపం చేస్తున్నామని అర్థం. చూసారా? మనకు అనిపించేది అంటే మనమే బెస్ట్, మిగతా వాళ్ళందరూ బెస్ట్ అనుకుంటుంటాం మనం. సాధారణంగా అనిపించే ఫీలింగ్, మనకు కలిగే ఫీలింగ్. ఈ పాట అతను పాడాడు, నేను పాడుంటే అబ్బో ఈ ప్రసంగం అతను చేశాడు, ఇదే ప్రసంగం నేను చేసి ఉంటే, ఈ విషయం అతను రాశాడు, ఇదే నేను రాసి ఉంటే, ఈ వంటకం పలానామం చేసింది, కానీ నేను చేసి ఉంటే అబ్బో ఎరగదీసిందే దాన్ని. ఏక మనిషి యొక్క ఫీలింగ్స్. ఇతరుల యొక్క మంచితనాన్ని, గొప్పతనాన్ని, టాలెంట్స్ని మనం ఒప్పుకోం. కానీ మనలో ఉన్నటువంటి సద్గుణాల గురించి సమాజంలో ప్రచురించబడాలని మనం కోరుకుంటాం. ఇది మన తత్వం. పాడు పని చిన్న చూపుతూ ఉంటాం. రెండో విషయము 6వ అధ్యాయము 2వ వచనం.
అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహం పిలిచి, మేము దేవుని వాక్యం బోధించుట మాని ఆహారం పంచుట యుక్తము కాదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. రెండోది, ప్రజలకు అవసరమైన పని. ఒకటి పాడు పని, పిచ్చి పని. రెండోది ప్రజలకు అవసరమైన పని. ఏంటది? వడ్డించడం ఎవరికి చేత కాదని అందరూ కూర్చున్నారు. ఎవరు తింటారు? ఎవరి గిన్నెల్లోకి, ఎవరి ప్లేట్స్లోకి, ఎవరి ఆకుల్లోకి ఆహారం పడినప్పుడు ఏం తింటారండి? ఆకునో ప్లేట్నో లేకపోతే డిస్పోజల్ ప్లేట్ తింటూ కూర్చుంటారండి. ప్రజలకు అవసరమైన పనులు ఉన్నాయి. ప్రభుత్వాలు అధికారములోకి వచ్చి ప్రజలకు అవసరమైన పనులు చేయాలి. అప్పుడే ప్రభుత్వం కొనసాగుతుంది. లేదా తర్వాత ఎన్నికల తర్వాత ప్రభుత్వం నిలవదు. ఏ ప్రభుత్వం ఏంటనే దయచేసి అడగొద్దు. మళ్ళీ జనరల్గా చెప్తున్నా నేను, ప్రజలకు అవసరమైన పనులు ఉన్నాయి. మూడో విషయం 6వ అధ్యాయము 4వ వచనం.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యయందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
ఏం చెప్పారు? మేము ప్రార్థన చేయడం, మేము ఇంతకాలము ఇన్ని రోజులు అలక్ష్యం చేసిన ప్రార్థన, మేము ఇన్ని రోజులు అలక్ష్యం చేసినటువంటి వాక్య ధ్యానం మేము చేసుకుంటూ కూర్చుంటాం. ఇది ప్రాముఖ్యమైన పని, ప్రభు సేవకుని చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని. హల్లెలూయా. ఒకటి పాడు పని గురించి చెప్పుకున్నాం, రెండోది ప్రజలకు అవసరమైన పని, మూడోది ప్రాముఖ్యమైన పని, నాలుగో పని నేను చెప్పి ముగిస్తాను. 6వ అధ్యాయం 11వ వచనం.
అప్పుడు వారు, వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యం పలుకుగా మేము మించిమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకునిరి.
దేవుని స్తోత్రం. ఏం చేశారు? మనుషులను కుదుర్చుకున్నారు. ఏం చేశారు మీరు? గెలిచారా? ఓడిపోయారుగా. యేసు ప్రభువుకు విరోధంగా అబద్ధ సాక్షులను చాలామంది తీసుకొచ్చారు. ఏమయ్యారు? ఈ అబద్ధ సాక్షులు చెప్పిన దాన్ని బట్టి యేసు ప్రభు చెప్తుంది అబద్ధమని ఎవరైనా చెప్పారా? అబద్ధ సాక్ష్యాలన్నీ అతకనట్లుగా ఉన్నాయి, పొంతన లేదా పొసగని విధంగా ఉన్నాయి. వాటిని ఎవరు పట్టించుకుంటారు? కాకపోతే డబ్బు ఇచ్చిదో నీకు ఇంకొక 500 ఇస్తాం, 1000 ఇస్తాం, 10,000 ఇస్తాం, ఒక్క మాట అబద్ధం చెప్పు. యేసుకు విరోధముగా, స్టెఫనుకు విరోధముగా, సేవకులకు విరోధంగా, సంఘానికి విరోధంగా ఈరోజు అబద్ధ సాక్ష్యాలు పలకబడుతున్నాయి. మన గురించి చెప్పమంటే మంచి సాక్ష్యం ఎవడు చెప్పడు. అతను మంచోడే కానివ్వండి, డాష్ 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 ఇంకా కావాల్సిన చెప్పాల్సినవి చెప్తారు. ఆమె మంచిదే కానివ్వండి, కానీ అంటే కాస్త మూలి ఉంటుందంట. కానీ అన్నారంటే but is a bit of poison అని ఎవరు అన్నారు. సో అంటే మనుషులు ఎంత అవకాశవాదులు, రెండు నాలుకల ధోరణితో ప్రవర్తించేటువంటి మనుషుల సంగతి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నాలుగోది పరాజయము పొందినటువంటి పని, ఫెయిల్ అయినటువంటి పని, failed mission. Operation success patient died అన్నట్టుగా ఫెయిల్. మీరు ఎంతమందిని కుదుర్చుకున్నా ఏం లాభం? అతన్ని ప్రేరేపించిన ఆత్మను ఎదిరించడం మీ వల్ల కాలేదు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధము ఫలించదు. మునికోలలకు ఎదురుగా తనడం వల్ల ప్రయోజనం లేదు. ఉందా? గాయపడేది నువ్వే. మునికోల గాయపడడం లేదు కానీ నువ్వు గాయపడుతున్నావు. దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. కొన్ని పనులు ఆలోచించాం. ఒక పాడు పని గురించి మీకు తెలియజేశాను. ప్రజలకు అవసరమైనటువంటి పని, ప్రజల కడుపులు నింపే పని. మూడోది ప్రాముఖ్యమైన ఆత్మ సంబంధమైన పని. నాలుగోది పరాజయం పొందినటువంటి పని గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రయోజనకరమైన ప్రాముఖ్యమైన పనులు చేస్తూ ప్రభువును మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.